హాయ్ బంగారం, తమిళనాట ఎంతో ఫేమస్ అయిన కళ్యాణ రసం ఎలా చేయాలో చూద్దాం పదండి. తమిళనాట పెళ్ళిళ్ళలో ఈ రసం తప్పనిసరిగా చేస్తారు. అన్ని ఐటమ్స్ వదిలేసి ఈ రసం ఒక్కదానితో అన్నం తినేయాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. మనం రసాన్ని నీరసంగా పిలుస్తాం కదా, తమిళ వనితలు మాత్రం రసాన్ని పప్పు కానీ పప్పు తేటతో కానీ చేస్తారండి. అందుకే చాలా టేస్టీగా ఉంటుందండి, మనం ఒప్పుకొని తీరాలి. మనం గోంగూరకి ఎంత ఫేమస్సో తమిళనాడులో రసం కానీ సాంబారు కానీ అంత ఫేమస్ అని అందరికీ తెలుసు కదా. మరి కళ్యాణ రసం ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా నిమ్మకాయంత చింతపండు తీసుకొని కొద్దిగా నీళ్లు పోసి నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఒక్క టమాటా అయితే సరిపోతుందండి. ఒక పెద్ద టమాటా తీసుకొని కాస్త పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని రెండు పెద్ద స్పూన్లు ఆయిల్ వేసి ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేసి ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక అర స్పూను పసుపు వేసుకోండి. పసుపు కొద్దిగా నూనెలో వేగాలండి. తర్వాత నాలుగు ఎండుమిరపకాయలు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. గరిటెతో పోపంతా బాగా కలిపిన తర్వాత ఇందాక మనం కట్ చేసుకున్నాం కదా టమాటా ముక్కలు, అవి కూడా వేసుకొని బాగా ఒకసారి కలియబెట్టండి. టమాటా ముక్కలు ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. మూత తీసి స్పూనున్నర ఉప్పు వేసుకొని ఇంకొకసారి బాగా కలపాలి. కొద్దిగా ఆయిల్ పడుతుందండి, ఎందుకంటే ఆయిల్లోనే ఆ ముక్కలన్నీ ఫ్రై అవ్వాలి కాబట్టి. ముందుగా ఉడికించుకున్న కందిపప్పుని ఒక కప్పుతో తీసుకోండి. మెత్తగా మాత్రం ఉడికించుకోవాలి. పప్పును కూడా ఆ ముక్కల్లో వేసి కందిపప్పుని టమాటా ముక్కల్ని ఆయిల్లో బాగా ఫ్రై చేయాలండి. అందుకనే కాస్త ఆయిల్ పడుతుంది. కళ్యాణ రసం టేస్ట్ అంతా టమాటా ముక్కలు కందిపప్పు ఆయిల్లో వేపడంలోనే ఉంటుందండి. చూడండి, ఇలా వేపాలన్నమాట. పప్పు ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఒక గ్లాసు నీళ్లు పోసుకొని ఒక పొంగు రానివ్వాలి. తాజా కరివేపాకు ఒక గుప్పెడు వేసుకొని మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడకనివ్వండి. ఇప్పుడు ఇందాక మనం నానబెట్టుకున్న చింతపండులోంచి రసం తీసుకుందామండి. చిక్కగా ముందు తీసుకోండి, తర్వాత అర గ్లాసు నీళ్లు పోసి రెండోసారి కూడా తీసుకోండి, సరిపోతుంది. మనం తీసుకున్న కందిపప్పుకి ఈ చింతపండు రసం కరెక్ట్గా సరిపోతుంది. మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని ఈ చింతపండు రసాన్ని అందులో వేసుకోండి. చింతపండు పులుసంతా వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి సిమ్లో పెట్టి అలా మరగనివ్వండి.
ఇప్పుడు ఇందులో వేయడానికి స్పూన్ మిరియాలు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చాగా దంచుకోవాలి. నాన్ వెజ్ ప్రియులైతే చికెన్ ఫ్రై చేసుకొని అన్నంలో ఈ రసం పోసుకొని తింటుంటే ఉంటుందండి. తిన్న తర్వాత మీరే అంటారండి అద్భుత అని. వెజ్ ప్రియులు నన్ను తిట్టుకోకండి. వెజ్ ప్రియులకైతే ఇంకా చెప్పనక్కరే లేదండి, ఏ ఫ్రైతో అయినా సూపర్గా ఉంటుందండి ఈ కళ్యాణ రసం. చూసారా, కచ్చా పచ్చాగా దంచుకున్న మిరియాలు వెల్లుల్లిని ఒక చారెడు ఆ పులుసులో వేసుకోవాలండి. ఇంచుమించు దించే ముందు ఐదు నిమిషాల ముందు వేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరి ఎందుకు ఆలస్యం, స్వర్ణాంటికి జై అని చేసుకోండి మరి ఈరోజే. మిరియాలు వెల్లుల్లి పేస్ట్ని వేసిన తర్వాత ఎక్కువసేపు మరగనివ్వకూడదండి. ఒక్క పొంగు వచ్చిన తర్వాత గుప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. టేస్ట్ చూసి ఉప్పు పడితే వేసుకోండి. ఏంటి మరి నచ్చిందా? మీ ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ వచ్చినప్పుడు ఈ కళ్యాణ రసం ఒక్కసారి చేసి పెట్టండి. ఇంకా ఎప్పుడు మీ ఇంటికి వచ్చినా ఇదే చేయించుకుంటారు మీతో, అంత బాగుంటుందండి. మా ఇంట్లో వారానికి ఒకసారైనా చేసుకుంటామండి ఈ కళ్యాణ రసం. ఆ రోజు ఇంట్లో అందరూ రెండు ముద్దలు ఎక్కువే తింటారు. చాలా ఈజీ, అంతే సూపర్ టేస్ట్ కూడా. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వలన ఇంకొద్ది మందికి వెళ్తుందండి ఈ వీడియో. కొత్తగా ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బంగారామ్స్.